Hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఈరోజైతే బుధవారం అనమాట. ఇప్పుడు టైం అసలు కరెక్ట్గా 7:38 అవుతుంది. ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసినాను. ఇంకా నేనైతే వంట చేస్తున్నాను అనమాట. ఈరోజైతే మా ఇంట్లో అయితే టమోటో కర్రీ అనమాట. టమోటో గొజ్జు, టమోటో కర్రీ ఏదైనా అనొచ్చు, చేస్తున్నాను అనమాట. ఒక పక్క రైస్ కూడా అయిపోయింది అనమాట ఆల్రెడీ. మా బాబుకి అప్పుడే పెరుగన్నం కల్పించినాను, వాడు కొంచెం తిన్నాడు, ఆడుకుంటూ తింటున్నాడు అనమాట. అయితే వంట టమోటో కర్రీ చేస్తున్నాను, చూడండి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరు కలిపేది అనుకోవచ్చు, మా బాబు అనమాట. విడా టమోటా కర్రీకి అయితే పెట్టినాను, టమోటాలన్నీ కూడా వేసేసి. ఇక్కడ పక్కన కూడా రైస్ కూడా అయ్యిందనమాట, మా బాబు పెట్టించేసినాను. ఇక్కడ మార్నింగ్ అయితే ఇవి అటుకులు చిత్రాన్నం చేశాను అనమాట. చూడండి, ఇంకా కొంచెం అలాగే ఉంది, ఇప్పుడు తినాలన్నమాట. ఏది కూడా వేస్ట్ చేయకూడదు కదా. వాడే తిప్పుతాడంట, కలుపుతాడంట. ఇంకా ఇక్కడైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసామన్నమాట. నిన్న మొన్న అయితే వాషింగ్ మిషన్ అయితే పనిచేయలేదన్నమాట, ఏదో కొంచెం ప్రాబ్లం అయింది. ఇంకా అందుకనేసి ఇంకా ఈరోజు వర్క్ అయిందనమాట. ఈరోజు వేసినాను ఇప్పుడే. ఈ వాషింగ్ మిషన్ది మాది ఎప్పుడు ప్రాబ్లమే అనమాట, ఎప్పుడు చూసినా అదే పని అనమాట. ఏదో ఒకటి రిపేర్ అవుతూ ఉంటుంది అనమాట మా ఇంట్లో. సుట్టా ఇది బాగా మగ్గేస్తే కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసుకుంటాను, కొత్తిమీర. అక్కడ మా ఆయన చూడండి ఏం చేస్తా. మా ఆయనదైతే ఫోన్ తీసుకున్నాను అనమాట, బిగ్ బాస్ చూస్తుంటే, అందుకనేసి అట్లా చేస్తా అన్నాడు. హాయ్ మళ్ళీ ఫుల్ చలి ఉందన్నమాట ఇక్కడ బెంగళూరులో అయితే.
ఇంకా ఇక్కడైతే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను అనమాట. టమాటో అయితే ఆల్మోస్ట్ మగ్గినాయి, కొంచెం మగ్గితే కారం వేస్తాను. ఇంకా ఇక్కడైతే టమాటో కూర కూడా, టమాటో కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేస్తాను చూడండి. రైస్లోకి మాత్రం సూపర్ ఉంటుందండి ఇది మాత్రము. ఆఫ్ చేసుకుంటాను ఇంకా గ్యాస్. చూడండి ఎంత బాగుందో అసలు. ఇదైతే ఒక 15 డేస్ అయినా కూడా ఉంటుంది అన్నమాట, బాగుంటుంది. వాటర్ ఏం వేయలేదు కదా, అందుకని.
ఏం రా చేస్తున్నావురా?
గ్యాస్ కూడా ఆఫ్ చేసినాను అనమాట, అయిపోయింది.
ఏం చేస్తున్నావా? వంట చేస్తున్నావు నువ్వా? ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు నువ్వు? వంట చేస్తున్నావా?
ఇంకా ఇక్కడైతే దోశకైతే నానబెట్టినా అనమాట చూడండి. ఇంకా మిక్సీ పట్టలేదు, ఇప్పుడు పట్టాలన్నమాట. కొంతమంది అయితే సపరేట్ నానబెట్టాలంటారు కదా, అదేం లేదనమాట. నేనైతే కలిపేసే నానబెట్టేస్తాను. ఏం బాగుంటాయి అన్నమాట దోశలు అయితే. ఇంకా ఇక్కడైతే కొన్ని అటుకులు అయితే ఉన్నాయన్నమాట, మార్నింగ్ అయితే కొంచెం మిగిలినాయి. వీటినైతే కొంతసేపు అలా వాటర్లో వేసేసి మిక్సీ పడతాను అనమాట దోశలోకి అయితే.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 10:30 అయ్యిందనమాట. చూడండి ఫుల్ పొగ మంచులా ఉందన్నమాట. వీడియోలో మీరు చూడొచ్చు మీరు. ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట మిషన్కి వేసినవి అయితే. అసలు వీడియో కూడా క్లారిటీ వస్తలేదనమాట, అలా ఉంది, పొగ మంచులా ఉందన్నమాట. ఫుల్ చలి ఉంది అసలు ఒక 3 డేస్ నుంచి అయితే మాకైతే.
మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసరికి 7:38 అవుతుందన్నమాట. ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నైట్ మిక్సీ పట్టి పెట్టుకున్న దోశ పిండి అనమాట, బాగా పొంగింది. ఇంకా ఇక్కడైతే చట్నీకి అయితే రెడీ చేసుకుంటాను. కింద పల్లీలు ఉన్నాయన్నమాట, పల్లీలు, చింతపండు, ఇక్కడైతే పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర వేసేసి కొంచెం వాటర్ వేసేసి అయితే మిక్సీ పట్టుకుంటాను.
ఇక్కడ చూడండి, చట్నీ కూడా రెడీ అయిపోయిందనమాట. మిక్సీ పట్టేస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్ ఉందనమాట. దీనికైతే నేను తాలింపు ఏం పెట్టనండి, మేమైతే ఇలాగే తినేస్తాము, ఇలానే బాగుంటుంది అనమాట. తాలింపు పెట్టే అలవాటు అయితే లేదనమాట దీంట్లోకైతే. దోశలోకి కానీ పొంగల్ చేసినప్పుడు మాత్రమే చట్నీకి తాలింపు పెడతా అనమాట. ఇంకా మామూలు టైం ఎప్పుడూ పెట్టాను నేనైతే. మాకు ఇలాగే నచ్చుతుంది అనమాట తాలింపు వేసేదానికంటే. ఇంకా దోసపిండి అయితే కలిపేసుకున్నాను అనమాట. సాల్ట్ అలాగే కొంచెం వంట సోడా వేసేసి మంచిగా కలిపేసుకున్నాను. ఇక్కడైతే పెనం కూడా పెట్టుకున్నాను, వేయాలి దోశలు అయితే టైం అయింది. దోశ పెనం కూడా హీట్ అయిందనమాట. దోశలు అయితే వేసేస్తాను. మా ఆయన బాక్స్కి అయితే డైరెక్ట్గా వేస్తున్నాను అనమాట.
ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా నేనైతే మా తమ్ముడైతే కాఫీ పెట్టమన్నాడు, అందుకనేసి కాఫీ పెట్టుకున్నాను. చూడండి, పాలు అయితే పెట్టినాను, కాఫీకి అయితే పెట్టుకున్నాము. తర్వాత అయితే కాఫీ తాగేసి టిఫిన్ చేస్తాము అనమాట.
ఇంకా కాఫీ కూడా రెడీ అయిందనమాట. మా తమ్ముడికైతే ఇచ్చేసి వస్తాను.
చెట్లన్నిటికీ వాటర్ వేసేసి ఇంకా బయట అంతా కూడా ఊడ్చేసిన అనమాట. చూడండి, అయితే వాటర్ అన్నీ కూడా వేసాను అనమాట చెట్లకైతే. బాగా పెరుగుతున్నాయి అనమాట చెట్లు మాత్రం. ఇల్లు చేంజ్ అయ్యేటప్పుడు అయితే అన్నీ కూడా తీయాలన్నమాట నీట్గా, మనీ ప్లాంట్ అంతా కూడా. చూడండి, బయట అంతా ఊడ్చేసిన.
తుడచలేదన్నమాట, తుడచాలి. కొన్ని సామాన్లు ఉన్నాయి, కడిగేసి ఇల్లు అయితే తుడుస్తాను. ఒకేసారి గ్యాస్ అంతా తుడిచేసి. ఇప్పుడైతే నా తమ్ముడికైతే దోశ అయితే వేసిస్తున్నాను అనమాట. ఇంకోటి అయితే మీతో షేర్ చేయాలి. ఈరోజైతే మేము ఊరికి వెళ్తున్నాం అనమాట. మొన్ననే వెళ్ళినాము, మళ్ళీ ఎందుకనేసి అనుకుంటారు మీరు. ఎందుకంటే మా ఊరు సైడ్ అయితే ఒక జాతర అయితే జరుగుతుందన్నమాట, జిల్లరగుంట జాతర అనేసి. జాతరకైతే వెళ్తున్నాము, మీకు కూడా షేర్ చేస్తాను. బాగుంటుంది అనమాట, ఫుల్ జనం ఉంటారు. మేమైతే దీపాలు చేస్తాము, అందుకనేసి వెళ్తున్నాం అనమాట. అంతా కూడా రెడీ అయ్యేసి సాయంత్రం మా ఆయన వస్తాడనమాట. వచ్చిన తర్వాత అయితే అంతలోపు అన్నీ కూడా రెడీ చేసుకుంటాను, బట్టలు కానీ అన్నీ కూడా. వీడియోస్ అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి మీకైతే. అయితే కంటిన్యూ అవ్వదు ఈ వీడియోలో, అయితే కంటిన్యూ అవ్వదు. బాగుంటుంది అనమాట జాతర అయితే మాత్రం. ఇంకా స్నానం చేసేసి రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట. అంతలోపు ఇల్లు అంతా తుడిచేసి సామాన్లన్నీ కడిగేసి, నా తమ్ముడు ఒక్కడే ఉంటాడనమాట ఇంట్లో. ఇది దోశ ఎంత రోస్ట్ అయితే అంత టేస్ట్ ఉంటుంది అనమాట. వేసేసి ఇస్తాను. ఇక్కడైతే చూడండి, ఇదైతే మా ఇంట్లో అయితే కంఫర్ట్ బాటిల్ ఉంటే దాంతో అయితే ఇలా రెడీ చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. వేస్ట్ అవ్వకుండా అయితే కంఫర్ట్ బాటిల్ అయితే ఇలా చేసుకున్నాను. చాకు ఇవన్నీ కూడా పెడదామనేసి ఇక్కడైతే ఇదైతే స్పూన్ పెట్టేసిన, అంతే అనమాట. ఏదైనా పడేసేది ఏమైనా ఉంటే అది ఎలా యూస్ చేసుకోవాలో ఆలోచిస్తుంటాను. అలాగైతే అదైతే రెడీ చేసినాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. వాడైతే అద్దంలో చూసుకుంటున్నాడు.